భూభారతిని వృధా చేయవద్దని, దాని ద్వారా కాలయాపన లేకుండా సిరికొండ ఐదు వందల ముప్పై రెండు, గడుకలు ఒక వంద ఒకటి, ఒక వంద రెండు, హుస్సేన్ నగర్లో ఎనిమిది వందల ముప్పై ఆరు భూముల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా నాయకులు ఆర్ రమేష్ డిమాండ్ చేశారు. సిరికొండ రైతు వేదికలో రెవెన్యూ సదస్సు సందర్భంగా తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇచ్చిన పట్టాలు ఇప్పటికీ కబ్జాలో రాకపోవడం బాధాకరమని, అటవీ శాఖ, రెవెన్యూ శాఖల మధ్య తేడాల వల్ల పేద ప్రజలు నష్టపోతున్నారని అన్నారు. తక్షణ చర్యలు తీసుకుని లబ్ధిదారులకు భూములు కేటాయించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ధరణిలో సర్వ తప్పులు ఉన్నాయని చెప్పి రైతులు భూబాధితులు బాధపడుతున్నారని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో తీసుకున్నటువంటి అంశాన్ని ఈరోజు భూభారతిగా ధరణిని పేరు మార్పిడి చేసి భూభారతితో అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి భూభారతి చట్టాన్ని తెచ్చి ఈరోజు వ్యక్తిగత దరఖాస్తులు తీసుకొని పరిష్కారం చేస్తామని అంటున్నారు. అదే తరుణంలో సిరికొండ మండల కేంద్రానికి సంబంధించిన ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్ గడుకోలు వంద వంద రెండు, అట్లాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మైలారం కావచ్చు, హుస్సేనాలు కావచ్చు, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. రావుట్ల ఇలాంటి దాంట్లో కూడా భూ సమస్యలు ఉన్నాయి. ధరణి ధరణి తెచ్చి పది సంవత్సరాలు రైతులకు తాకలాడబెట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి గద్దె దించి పక్కన మూలన కూర్చునేటువంటి ఈ తెలంగాణ ప్రజల గొంతుకను మన్నించి భూభారతి తెచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలోనైనా ఈ భూబాధ్యులకు ఎకరమో అరెకరమో వస్తే బాగుండని చెప్పేసి ఆశావాహులే ఈరోజు వాళ్ళు దరఖాస్తులు చేసుకోవడం జరుగుతుంది. దీన్ని ఏ రకమైనటువంటి ఏ ఉద్దేశం మేరకు తీసుకొచ్చినటువంటి భూభారతిని నూటికి నూరు శాతం పేద పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా అధికారులు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, సంబంధిత ముఖ్యమంత్రి గారు కూడా కావచ్చు, ప్రధానంగా సిరికొండ మండలానికి సంబంధించిన ఐదు వందల ముప్పై రెండు సర్వే నంబర్లు రెండు వందల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో పట్టాలు ఇచ్చినటువంటి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందే తప్ప కబ్జాలు చూయించలే. కబ్జాలకు వెళ్దామంటే ఫారెస్ట్ వాళ్ళతో వేధింపులై చాలా కేసులు పెట్టుకొని ఇప్పటికీ కోట్ల సుడు తిరుగుతున్నాం, అయినా పరిష్కారం కాలే. ఆ పరిష్కారానికి అన్నిటికీ మూలం భూభారతి అని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఈ భూభారతితోనైనా ఈ ఐదు వందల ముప్పై రెండు గడుకోల్లో ఉన్నటువంటి వంద వంద రెండు, అట్లాగే మైలారం, రామడుగు, హుస్సేన్నగర్లో ఉన్నటువంటి ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లో చాలా మంది కబ్జాలో ఉన్నారు. కానీ దాన్ని కొంతమంది పైరవికారులు ప్రైవేటు భూమి అని చెప్పేసి కాజేయడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటిని కూడా పూర్తిగా ఆధీనంలోకి తీసుకొని పేద ప్రజలను సీలింగ్లో ఉన్నటువంటి భూమి వ్యక్తిగత భూమి ఎట్లయితే అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నంబర్లో దాదాపుగా డెబ్బై కుటుంబాలు ఈరోజు సాగులో ఉన్నాయి. అక్కడ ఎలాంటి సమస్య లేదు. కానీ అధికారుల నిర్లక్ష్యం, ప్రైవేట్ల పెట్టుబడిదారులు, అట్లాగే పైరవికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెండు వందల ఎనభై ఐదు ఎకరాల భూమి మీద కన్నేసి భూమిని కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా ప్రభుత్వ భూమిగా సీలింగ్లో తీసుకొని పేద ప్రజలకు ఇవ్వడానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం ప్రజాపంథ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. భూభారతిలో కూడా పరిష్కారం కాకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఈ సర్కార్ కూడా బుద్ధి చెప్పడానికి భూబాధితులు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.